ఒకసారి చదవండి నా కోసం. యెహోవా దయాళుడు అంటే దేవుడు ఏమై ఉన్నాడు చెప్పండి? దేవుడు తన దయను ఈ గ్రామం మీద ఉంచును గాక, మన సంఘం మీద ఉంచును గాక, మన పరిచర్య అంతా దేవుని దయా కిరీటము అనుక్షణము పొందుకొనును గాక. గడియ చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహింపరుద్దాం. ఆయన దయ లేకపోతే, ఆయన దయ లేకపోతే ఈరోజు మనం ధనవంతులు అయ్యేవాళ్ళం కాదు. అందరూ ధనవంతులైన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ధనవంతులందరూ చేతులు ఎత్తండి. ధనవంతులైన వాళ్ళు మీకు రెండు రకాల ఆలోచన వస్తాయి. ధనవంతులంటే అసలు దేవుడు ఉన్నవాడే ధనవంతుడండి. ఇప్పుడు ఎత్తండి, ధనవంతులు అందరూ చేతులు ఎత్తండి. అది మనం ఒకప్పుడు దరిద్రులు, అపరాధాలు చేత పాపముల చేత మనం ఏమైపోయింది చెప్పండి? ఆ దరిద్రులు, కంపు, కుళ్ళు, ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి మనల్ని మనలను ధనవంతులు చేయటానికి, మనలను దిక్కులేని స్థితిలో నుండి దిక్కున్న స్థితిలోనికి తీసుకురావడానికి మన దీన దశలో మనం ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకున్న రాత్రే యేసు క్రీస్తు ప్రభువారు పుట్టిన రాత్రి. దేవునికి స్తోత్రం. ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన జ్ఞాపకాల్లో మనం ఉన్నాం. అమ్మా, నీ భర్త నిన్ను ఒకవేళ లెక్క చేయట్లేదేమో కానీ, నీ పిల్లలు నిన్ను లెక్క చేయట్లేదేమో కానీ, అసలు నువ్వు ఉన్నావని ఆ అవగాహన లేదేమో కానీ, నేను చెప్తున్నాను, నేను ప్రకటిస్తున్న ఈ యేసు ప్రేమ ఎలాంటిదంటే ఇందాక పాడినట్లుగా మరువజాలనిది. దేవునికి స్తోత్రం. ఈ మధ్య ఒకళ్ళు నన్ను ఫోన్ నన్ను మర్చిపోయావు అయ్యగారు అన్నారు. మనిషిని కాబట్టి మర్చిపోతానండి అన్న నేను. దేవుడు మరువడు ఆయన. హల్లెలూయా. అవును, మనందరం మనుషులు, మనకు మరుపు అనే వరం ఎక్కువ ఉంటది. ఏమంటో చెప్పండి? మరుపు అనే వరం మంచిదంట మా మామయ్య గారు అన్నారు. నిజంగా అండి. ఎందుకన్నాడంటే ఈ లోకంలో అందరూ మనం బాధ పెడతారు. పిల్లలు బాధ పెడతారు, భార్య బాధ పెడుతుంది, భర్త బాధ పెడతారు, అత్త మామలు బాధ పెడతారు. బాధ పెట్టరా?